రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ అనంతపురం జిల్లాలో పర్యటించనున్నారు. గవర్నర్ పర్యటన ఏర్పాట్లను జాయింట్ కలెక్టర్ కేతన్ గార్గ్ పరిశీలించారు. ఈ నెల 6వ తేదీన రాష్ట్ర గవర్నర్ అనంతపురం నగరంలోని జేఎన్టీయూ కళాశాలలో నిర్వహించే కార్యక్రమంలోనూ, అలాగే మధ్యాహ్నం బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలో నిర్వహించే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలోనూ పాల్గొననున్నారు. ఈ సందర్భంగా గవర్నర్ పర్యటనకు సంబంధించి జేఎన్టీయూ కళాశాల, బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలో ఏర్పాట్లను జాయింట్ కలెక్టర్ కేతన్ గార్గ్ పరిశీలించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ కేతన్ గార్గ్ గవర్నర్ పర్యటనకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ గ్రంథి వెంకటేష్, JNTU registrar Shashidhar, DPO Prabhakar Rao, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మన ఆనరబుల్ గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇక్కడ అనంతపూర్ జిల్లాకి విజిట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ప్లానింగ్ అంతా కూడా ఈరోజు మార్నింగ్లో కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ ద్వారా మీటింగ్ పెట్టడం జరిగింది. సో దాంట్లో మెయిన్ ఇంపార్టెంట్ మనకి రెండు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఒకటి జేఎన్టీయూ సంబంధించి కాన్వొకేషన్ ప్రోగ్రామ్ ఉంది, annual convocation program. Last year కూడా ఇది చేయడం జరిగింది. ఈసారి కూడా ఆ విధంగా కాన్వొకేషన్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. అదే కాకుండా వికసిత్ భారత్ సంకల్ప యాత్ర సంబంధించి ఒక గ్రామ సభ కూడా ఏర్పాటు చేయడం, అక్కడ కూడా పార్టిసిపేట్ చేయడం ఆనరబుల్ గవర్నర్ గారు అది కూడా డిసైడ్ చేయడం జరిగింది. సో దీనికి భాగంగా ఈరోజు ఇక్కడ జేఎన్టీయూలో ఇక్కడ చూసుకొని ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. మనతో సహా జేఎన్టీయూ రిజిస్ట్రార్ గారు, అదేవిధంగా RDO Anantapur, DSP Anantapur, district Panchayat officer అందరికీ వచ్చారు. ఈ ప్రోగ్రామ్ అయిపోయినాక 6 జనవరి ఆఫ్టర్నూన్లో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర సంబంధించి బీకేఎస్ పంచాయత్కి, అక్కడ హెడ్ క్వార్టర్ పంచాయత్కి అక్కడ ప్లాన్ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించి కూడా అక్కడ విజిట్స్ అన్ని కూడా చేయడం జరిగింది. సో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన స్కీమ్స్ కానీ, బెనిఫిషరీస్ ఇంటరాక్షన్ కానీ, అదేవిధంగా వాళ్ళకి అసెట్ డిస్ట్రిబ్యూషన్ కానీ, ప్రైమ్ మినిస్టర్ గారు, ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ద్వారా ఇచ్చిన మెసేజ్ కానీ అన్నీ కూడా ఒక ప్రోటోకాల్ ప్రకారంగా అది కూడా చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఈ రోజు ఇక్కడ ప్లాన్ చేసాము. So all the arrangements are in place. So we are ready to welcome Honourable Governor and district of Anantapur. Tentative plan అయితే 6 జనవరి ఉంది. ఇప్పుడు ఫైనల్ ప్రోగ్రామ్ కమ్యూనికేట్ అవ్వలేదు, but we are planning for 6 January as of now.